దేవుని ప్రేమ ఇదిగో జనులార భావంబునం తెలియరే, కేవలము నమ్ముకొనినా పరలోక జీవంబు మన కబ్బును, పరలోక జీవంబు మన కబ్బును. దేవుని ప్రేమ ఇదిగో జనులార భావంబునం తెలియరే, కేవలము నమ్ముకొనినా పరలోక జీవంబు మన కబ్బును, పరలోక జీవంబు మన కబ్బును. సర్వలోకము మనలను తన వాక్య సత్యంబుతో చేసెను, సర్వలోకము మనలను తన వాక్య సత్యంబుతో చేసెను. సర్వోపకారుడుండే మన మీద జాలి పరుడైయుండెను, మన మీద జాలి పరుడైయుండెను. మానవుల రక్షింపను దేవుండు తన కుమారుని పంపెను, మానవుల రక్షింపను దేవుండు తన కుమారుని పంపెను. మన శరీరము దాల్చెను ఆ ప్రభువు మన పాపముకు దూరుడే, ఆ ప్రభువు మన పాపముకు దూరుడే. యేసుక్రీస్తును పేరున రక్షకుడు వెలసినాడిల లోపల, యేసుక్రీస్తును పేరున రక్షకుడు వెలసినాడిల లోపల. దోసకారి జనులతో ఎంతో సుభాషలను పలికినాడు, ఎంతో సుభాషలను పలికినాడు. దేవుని ప్రేమ ఇదిగో జనులార భావంబునం తెలియరే, కేవలము నమ్ముకొనినా పరలోక జీవంబు మన కబ్బును, పరలోక జీవంబు మన కబ్బును. పాప భారంబు తోడా నే ప్రొద్దు ప్రయాసముల పొందడి, పాప భారంబు తోడా నే ప్రొద్దు ప్రయాసముల పొందడి. పాపులందరూ నమ్మినా విశ్రాంతి పరిపూర్ణమిత్తుననెను, విశ్రాంతి పరిపూర్ణమిత్తుననెను. సతులైన పురుషులైనన్ యాకర్త సర్వజనులాయడలను, సతులైన పురుషులైనన్ యాకర్త సర్వజనులాయడలను సత్ప్రేమగా నడిచెను, పరలోక సద్బోధలిక చేసెను, పరలోక సద్బోధలిక చేసెను. చావు నొందిన కొందరిన్ ఏసుండు చక్కగా బ్రతికించెను, చావు నొందిన కొందరిన్ ఏసుండు చక్కగా బ్రతికించెను. సకల వ్యాధుల రోగులు ప్రభునంటి స్వస్థంబు తాముందిరి, ప్రభునంటి స్వస్థంబు తాముందిరి. దేవుని ప్రేమ ఇదిగో జనులార భావంబునం తెలియరే, కేవలము నమ్ముకొనినా పరలోక జీవంబు మన కబ్బును, పరలోక జీవంబు మన కబ్బును. గాలి సంద్రపు పొంగులన్ సద్దణపి నీళ్లపై నడచినాడే, గాలి సంద్రపు పొంగులన్ సద్దణపి నీళ్లపై నడచినాడే. మేలుగల అద్భుతములు ఈలాగు వేల కొలదిగ చేసెను. గాలి సంద్రపు పొంగులన్ సద్దణపి నీళ్లపై నడచినాడే, గాలి సంద్రపు పొంగులన్ సద్దణపి నీళ్లపై నడచినాడే. మేలుగల అద్భుతములు ఈలాగు వేల కొలదిగ చేసెను, ఈలాగు వేల కొలదిగ చేసెను. చేతుల కాళ్లలోను రారాజు చేరం రేకులు పొందెను, చేతుల కాళ్లలోను రారాజు చేరం రేకులు పొందెను. పాతకులు గొట్టినారే పరిశుద్ధ నీతి తామోర్వలేకన్, పరిశుద్ధ నీతి తామోర్వలేకన్. మొడలు రక్తము కారగా దెబ్బలు చెడుగులందరు గొట్టిరి, మొడలు రక్తము గారగా దెబ్బలు చెడుగులందరు గొట్టిరి. వడిముళ్ళు తల మీదను వెట్టిరి ఓర్చను రక్షకుండు, వెట్టిరి ఓర్చను రక్షకుండు. దేవుని ప్రేమ ఇదిగో జనులార భావంబునం తెలియరే, కేవలము నమ్ముకొనినా పరలోక జీవంబు మన కబ్బును, పరలోక జీవంబు మన కబ్బును. ఎన్ని బాధలు పెట్టుచు తను చంపుచున్న పాపానరులను, ఇన్ని బాధలు పెట్టుచు తను చంపుచున్న పాపానరులను మన్నించుమని తండ్రిని యేసుండు సన్నూతితో వేడెను, యేసుండు సన్నూతితో వేడెను. రక్షకుడు శ్రమ పొందగా దేశంబు తక్షణము చీకటయ్యన్, రక్షకుడు శ్రమ పొందగా దేశంబు తక్షణము చీకటయ్యన్. రక్షకుడు మృతి నొందగా తెరచినిగి రాతి కొండలు పగిలెను, తెరచినిగి రాతి కొండలు పగిలెను. రాతి సమాధిలోను రక్షకుని నీతి గల దేహంబును, రాతి సమాధిలోను రక్షకుని నీతి గల దేహంబును పాతి పెట్టిరి భక్తులు నమ్మిన నాదులందరూ చూడగా, నమ్మిన నాదులందరూ చూడగా. దేవుని ప్రేమ ఇదిగో జనులార భావంబునం తెలియరే, కేవలము నమ్ముకొనినా పరలోక జీవంబు మన కబ్బును, పరలోక జీవంబు మన కబ్బును. మూడవ దినమందున యేసుండు మృతి గెలిచి లేచినాడు, మూడవ దినమందున యేసుండు మృతి గెలిచి లేచినాడు. నాడు నమ్మిన మనుజులు చూచిరి నలువది దినములందున్, చూచిరి నలువది దినములందున్. 11 మారులు వారలకు ప్రత్యక్షుడాయనేసు, 11 మారులు వారలకు ప్రత్యక్షుడాయనేసు. పరలోకమునకేగెను తన వార్త ప్రకటించుమని పలికెను, తన వార్త ప్రకటించుమని పలికెను. నమ్మి బాప్తిస్మముందు నరులకు రక్షణ మరి కల్గును, నమ్మి బాప్తిస్మముందు నరులకు రక్షణ మరి కల్గును. నమ్మనొల్లకపోయెడు నరులకు నరకంబు సిద్ధమనెను, నరులకు నరకంబు సిద్ధమనెను. దేవుని ప్రేమ ఇదిగో జనులార భావంబునం తెలియరే, కేవలము నమ్ముకొనినా పరలోక జీవంబు మన కబ్బును, పరలోక జీవంబు మన కబ్బును. దేవుని ప్రేమ ఇదిగో జనులార భావంబునం తెలియరే, కేవలము నమ్ముకొనినా పరలోక జీవంబు మన కబ్బును, పరలోక జీవంబు మన కబ్బును.